ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటుపై చర్చలు వేగవంతమయ్యాయి. యూపీలో సమాజ్వాదీ పార్టీతో పొత్తులపై చర్చించారు కాంగ్రెస్ నేతలు. ఆప్ నేతలతో కూడా చర్చలకు రంగం సిద్ధమైంది. కేరళ, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో సీట్ల సర్దుబాటు చాలా కష్టంగా మారింది.
లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇండియా కూటమిలో పొత్తులపై చర్చలు వేగవంతమయ్యాయి. సీట్ల సర్దుబాటుపై మిత్రపక్షాలతో చర్చలు జరుపుతున్నారు కాంగ్రెస్ నేతలు. ముకుల్ వాస్నిక్ నేతృత్వంలోని అలయన్స్ కమిటీ మిత్రపక్షాలతో చర్చల ప్రక్రియను ప్రారంభించారు. సమాజ్వాదీ పార్టీతో ఉత్తరప్రదేశ్లో సీట్ల సర్దుబాటుపై కాంగ్రెస్ నేతలు చర్చలు జరిపారు. యూపీలో 30 సీట్లలో పోటీ చేస్తామని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయితే అన్ని స్థానాలు ఇవ్వడానికి అఖిలేష్ యాదవ్ సిద్ధంగా లేరని చెబుతున్నారు. మరోసారి కాంగ్రెస్ చర్చలు ఉంటాయని, తప్పకుండా బీజేపీని ఓడించటానికి విపక్షాలు ఏకమవుతాయన్నారు అఖిలేష్ యాదవ్.
उस पर कोई चर्चा इसलिए नहीं करनी चाहिए कि आने वाले समय में गठबंधन होने जा रहा है और गठबंधन होकर के बीजेपी का मुकाबला करने जा रहे हैं।
ఇండియా కూటమిలో బీఎస్పీని కూడా చేర్పించాలని కాంగ్రెస్ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గత అనుభవాలను గుర్తుకు తెచ్చుకోవాలని ఈ ప్రతిపాదనను అఖిలేష్ యాదవ్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీ, పంజాబ్, కేరళలో ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు ఎలా జరుగుతుందన్న విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఢిల్లీ, పంజాబ్లో సీట్ల సర్దుబాటుపై ఇవాళ ఆప్ నేతలతో కాంగ్రెస్ నేతలు సమావేశమవుతారు. పంజాబ్లో మాత్రం గెలుపుపై అటు కాంగ్రెస్, ఇటు ఆప్ నేతలు ధీమాతో ఉన్నారు. మెజారిటీ సీట్లలో తామే పోటీ చేస్తామని అటు ఆప్, ఇటు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. కేరళలో విచిత్రమైన పరిస్థితి ఉంది. గత లోక్సభ ఎన్నికల్లో కేరళలో మొత్తం 22 సీట్లలో 21 సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. సిట్టింగ్ స్థానాలను వదులుకోవడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు. దీంతో ఇక్కడ సిపిఎంతో పొత్తు ఎలా కుదురుతుందన్న విషయంపై ఉత్కంఠ నెలకొంది. బీహార్లో 10 సీట్లలో పోటీ చేయడానికి కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. అయితే సీఎం నితీష్ అన్ని సీట్లు ఇవ్వడానికి సుముఖంగా లేరు. మరోవైపు ఇండియా కూటమి కన్వీనర్గా ఎవరు ఉంటారన్న విషయంపై కూడా సస్పెన్స్ కొనసాగుతోంది. నితీష్ వైపు చాలా పార్టీలు మొగ్గు చూపుతుండగా ఖర్గే కూడా రేసులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది.